అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho...kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఆలయం శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయం, శ్రీవారి మెట్టు. కలియుగ వైకుంఠ దైవం శ్రీవారి దర్శనానికి చేరుకునే నడక మార్గంలో అలిపిరి మార్గం ఒకటి, శ్రీవారి మెట్టు మార్గం మరొకటి. శ్రీవారి మెట్టు మార్గంలో శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయం ఉందండి. ఆంజనేయ స్వామి ఆలయానికి తిరుమలకు నడిచి వెళ్లే భక్తులు, స్థానికంగా ఉన్న భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. చక్కని ప్రకృతి అందాలు, కొండలు, పర్వతాల నడుమ ఈ ఆలయం చూడ మనోహరంగా ఉంటుందండి. మీరు సరిగ్గా గమనించినట్లయితే ఈ ఆలయం ముందు కుడివైపునున్న కొండల్లో స్వామివారి వాహనమైన ఒంటె రూపం దర్శనమిస్తుందండి. ఒంటె రూపం మనకి చక్కగా కనిపిస్తుంది. ఎంత మహిమాన్విత దృశ్యమో కదా. అచ్చం ఇదే రూపం స్వామివారి ఆలయంలో స్వామి ముందు విగ్రహ రూపంలో కొలువై ఉంటుంది. స్వామివారి ఆలయం బయట వైపు నుండి ఇలా దర్శనమిస్తుంది. అలాగే గర్భాలయ గోపురం చూడండి, ఎంత చూడ చక్కగా ఉందో. నలువైపులా ఆంజనేయ స్వామి వారి ప్రతిమలు చక్కని శిల్పకళతో ఎంతో ఆహ్లాదకరంగా భక్తి భావాన్ని ఉట్టిపడేలాగా చేస్తుంది. ఒకసారి స్వామివారి ఆలయ గోపురం దర్శించండి. ఈ ఆలయ ప్రాంగణంలో తులసి కోట ఉందండి. తులసి మాత. తులసి కోటకి కూడా సింధూర ధారణ చేశారు, గమనించారా? ఎంత చక్కగా ఉందో కదా. ఆలయంలో స్వామి వారి దర్శనం కోసం వేచి ఉన్న భక్తులు, అలాగే ఆంజనేయ స్వామి ముందు ఉన్న ఒంటె విగ్రహాన్ని గమనించండి. స్వామివారి శరీరమంతా సింధూరధారి అయి ఎంత చక్కగా భక్తులకు దర్శనమిస్తున్నారో కదా. స్వామివారి మనోహరమైన రూపం దర్శించండి.
రామపాల గోత్రోద్భవస్య మల్లికార్జున నామధేయస్య ఉషశ్రీ నామధేయస్య చేతన కార్తీక్ నామధేయస్య సిద్ధి నామధేయస్య సకుటుంబానాం చెప్పండి. వెంకట శివారెడ్డి నామధేయస్య లక్ష్మీదేవి నామధేయస్య వెంకట చరణ్ కుమార్ రెడ్డి నామధేయస్య శిశీంద్రారెడ్డి నామధేయస్య శ్రీనాథ్ రెడ్డి నామధేయస్య సహకుటుంబానాం శంకుపాల.
ఈ ఆలయంలో స్వామికి నిత్య పూజలతో పాటు ప్రతి మంగళవారం, శనివారం ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు, హారతులు నిర్వహిస్తారు. స్వామివారికి భక్తులందరూ సింధూరము, తమలపాకుల మాలలు, వడమాలలు, పూలమాలలు, తులసి మాలలు సమర్పించి తమ మొక్కులను చెల్లించుకుంటారు. ఆంజనేయ స్వామికి వడమాలలు, తమలపాకులు మాలలు ప్రీతికరం కదండి. ఇక్కడి ప్రత్యేకత ఏంటంటే ప్రతి మంగళవారం, శనివారం ఉభయదారులు ప్రసాదాలను, పూజా ద్రవ్యాలను ఆలయ ప్రదక్షిణ చేసి స్వామివారికి సమర్పిస్తారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అరే అంతుడమ్మ బలవంతుడమ్మ జానికే హనుమంతుడమ్మ, జానికే హనుమంతుడమ్మ, అంజలి దేవికి పుత్రుడమ్మ, అంజలి దేవికి పుత్రుడమ్మ, వాలి సుగ్రీవులకు అల్లుడమ్మ. వెలిసెనయ్యా స్వామి వెలిసెనయ్యా, కొండగట్టులోన వెలిసెనయ్యా, కొండగట్టులోన వెలిసెనయ్యా, కోతి రూపము దాల్చెనయ్యా, కొండగట్టులో వెలిసెనయ్యా, కోతి రూపము దాల్చెనయ్యా. అత్తుడమ్మ బలవంతుడమ్మ, జానికే హనుమంతుడమ్మ.
స్వామికి అభిషేకాలు, అర్చనలు, హారతుల అనంతరం భక్తులందరికీ తీర్థప్రసాదాల వితరణ జరిపి మధ్యాహ్న భోజనం, అన్నదాన ప్రసాదం కూడా వితరణ చేస్తారు. ఈ ఆలయాన్ని తిరుమలకు వెళ్లే భక్తులు, స్థానిక భక్తులు ప్రతి ఒక్కరూ దర్శించి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై బజరంగబలి.